National highway one sixty three పైన ఉన్నాం మనము. ఇటు ఘట్కేసర్ నుండి ఉప్పల్ వైపు వెళ్తున్నాం. ఘట్కేసర్ దగ్గర అభివృద్ధి పనులు జరుగుతున్నాయని గతంలో మనం చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది, మీరు అందరూ చూసినారు. రోడ్డు అనేది ఇక్కడ వెడల్పు జరుగుతుంది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు, ఆరామ్సే మీకు కనబడుతుంది. ఇదిగోండి రోడ్డు అనేది వెడల్పు అవుతున్నది. మోడ్ ఆఫ్ వర్క్ ఏంటంటే ఎలాంటి పనులు జరుగుతున్నాయి అన్న ఇక్కడ అని కొంతమంది కమెంట్ చేయడం జరుగుతుంది జరిగింది. సో వాళ్ళ కొరకు ఇది ఆన్సర్ అనమాట. మీరు క్లియర్గా చూసుకోవచ్చు, ఇది సర్వీస్ రోడ్. మనం సర్వీస్ రోడ్ పైన వెళ్తున్నాం. మధ్యలో మీకు ఇదంతా లెవెలింగ్ చేసినారు, డ్రైన్ బాక్స్ పక్కన కనిపిస్తుంది కదా, అది కొత్తగా వేయించిన రోడ్డు. ఆ పక్కన ఒక రోడ్డు కనబడుతుంది కదా డాంబర్ కలర్ లో వైట్ పైన, అదంతా అది ఆల్రెడీ ప్రీవియస్ గా ఉన్న రోడ్ అనమాట. ఇంత ముందుకు ఈ ఖాళీ ప్లేస్ లో మొక్కలు లేదా మట్టి వేసి నార్మల్ గా ఉండేది, బట్ ఇప్పుడు రోడ్ అయితే వెడల్పు చేయడం జరుగుతుంది. ఘట్కేసర్ దగ్గర, ఔషాపూర్ దగ్గర, కొండమడుగు దగ్గర ఇలాంటి పనులు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల అండర్ పాస్ అనేది కూడా వేస్తున్నారు, కొన్ని చోట్ల ఇట్లా ఫ్లైఓవర్ కూడా వస్తున్నది. ఇదిగోండి మొక్కలు ఉండేటివి అని చెప్పినా కదా, ఇదిగోండి చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇవే మొక్కలు. ఇలా ఉండే ఈ ప్లేస్ లో రోడ్ అయితే వేయడం జరుగుతుంది. మీకు డీటెయిల్ గా అర్థమైంది అనుకుంటా. నేను ఒకటికి రెండు సార్లు స్టార్టింగ్ వచ్చి అబ్జర్వ్ చేసి ఒక నార్మల్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. దాని తదనంతరం దాని పూర్తి వివరాలు కామెంట్ సెక్షన్లో కొన్ని తెలుసుకొని అండ్ సోషల్ మీడియాలో కొన్ని తెలుసుకొని అఫీషియల్గా కొన్ని విషయాలు తెలుసుకొని కొన్ని వివరాలు ఇచ్చే ప్రయత్నం చేస్తా. వివరాలు ఇచ్చే క్రమంలో కొన్నిసార్లు పొరపాట్లు జరుగుతుంటాయి. ఆ పొరపాట్లను సరిదిద్దుకొని మరలా మంచి రైట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఎప్పుడూ నేను ప్రయాస పడుతూనే ఉంటా. అది రెగ్యులర్గా మన ఛానల్ చూసే వాళ్ళకి తెలుసు. ర్యాండమ్గా ఏదో ఒక వీడియో చూసి ఏదో ఒక కమెంట్ చేసి ఆ ఏముందిలే నువ్వేం చెప్పినావు అని కమెంట్ చేస్తుంటారు. నో ప్రాబ్లం బ్రదర్, అది మీ పాయింట్ ఆఫ్ వ్యూ. ఎందుకంటే ర్యాండమ్గా వచ్చి ఉంటారు. అంతకంటే ముందు వీడియోలో ఆ తర్వాత వీడియోలో చూస్తే కానీ ఈ ఛానల్ గురించి మనకు డీటెయిల్గా అర్థం కాదు. సో ఒక్కొక్క వీడియో ఒక్కొక్క రకంగా ఉంటుంటుంది అనమాట మన ఛానల్లో. ఏదేమైనప్పటికీ ర్యాండమ్గా ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు అండ్ రెగ్యులర్ సబ్స్క్రైబర్స్కి కూడా thank you. చాలా వ్యూవర్షిప్ దేవుడి దయ వల్ల మీ అందరి దయ వల్ల మన ఛానల్కి వస్తుంది. బట్ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేరు, it's okay, no problem. మీకు సబ్స్క్రైబ్ చేయాలనిపిస్తే చేయండి. బిజీ షెడ్యూల్లో ఒకవేళ మర్చిపోయి ఉంటే ఇప్పుడు టైం ఉంటే రైట్ సైడ్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక్కడ చూస్తే మనకు క్లియర్గా అర్థమైపోతుంది, ఇలా పైకి ఫ్లైఓవర్ వచ్చి కింద అండర్ పాస్ వస్తుంది అన్నట్టుగా మనకు చాలా అంటే చాలా క్లియర్గా అర్థమవుతున్నది. ఇది ఘట్కేసర్.
ఇలా national highway one sixty three పైన అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఘట్కేసర్ దగ్గర, ఔషాపూర్ దగ్గర, కొండమడుగు దగ్గర ఈ మూడు ప్లేసెస్ని మనం ఇప్పటి వరకు కవర్ చేస్తూ వచ్చినాం. అండ్ ఇంకా ఈ national highway one sixty three పైన ఎక్కడైనా అభివృద్ధి పనులు జరిగితే నా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఇదే ఛానల్లో వీడియో చేసి రిలీజ్ చేస్తా. ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you, thank you so much.